హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel అండి. చాలా రోజులకి మళ్ళీ వాయిస్ మెసేజ్తో వచ్చాను మీ ముందుకి. టెర్రస్ గార్డెన్ ప్లాంట్స్ అండి. చూడండి ఎంత చక్కగా టెర్రస్ గార్డెన్లో ప్రతి ఒక్కరు ఈ మధ్య రోజుల్లో దానిమ్మ చెట్లను పెంచడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే మనకి లక్ష్మీకి దేవికి గుర్తుగా ఈ మొక్కను మన ఇళ్ళల్లో పెంచుకుంటాం కదా. చక్కగా జూబురుగా ఇవి మూడు మొక్కలు కలిపేసామండి. అంగుళంన్నర హైట్ అయితే ఉన్నాయి, పిట్ట కొంచెం పోటుదనం అన్నట్టు చక్కగా పువ్వులు వచ్చాయి. ఈ పువ్వులు కూడా నిలబడతాయి నమ్మకం అయితే నాలో ఉంది. చూడండి, ఇవి చక్కగా ఈ పువ్వులు నిలబడి కాయలు కాస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి నేనైతే మాత్రం. చక్కగా పువ్వులు వచ్చాయి, అందంగా ఉంది మొక్క కూడా. ఇది లక్ష్మీదేవికి శుక్రవారం పూట దానిమ్మ ఫలం పెట్టడం వల్ల నైవేద్యంగా అంత శుభము జరగడంతో పాటు లక్ష్మీ కటాక్షం అనేది పెరుగుతుందంటారండి. సో మీకు ఈ ఇలా పెంచడం నచ్చినట్లయితే మీ టెర్రస్ గార్డెన్పై పెంచగలరు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి పువ్వులు, ఎంత బాగున్నాయి కదా. మీకు నచ్చినట్లయితే ఇక్కడ ఒక మనకు కనిపిస్తుంది కదా, ఇది కూడా డ్రై ఫ్రూట్ ప్లాంట్ అండి. అదేనండి అంజీరా ప్లాంట్. ఇది మనకి ఎంతో మేలు చేస్తుందండి. మార్కెట్లో అవి చాలా కాస్ట్ ఉంటాయి, కానీ మనం ఇలా చక్కగా టెర్రస్ పైన బకెట్లో పెంచేసుకోవచ్చు.